ఓం నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. శత్రువు వల్ల మీరు ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మా. మీ కిందికి వచ్చేలా చేస్తాను. మీ కాళ్ళు పట్టుకొని బతిమలాడేలా చేస్తాను. మీ కాళ్ళ కింద వచ్చి మరణించేలా అయినా చేస్తాను. రక్తం ప- పరిపూర్ణం రక్త బలికర్మయాగం సంహరణం ఏకం పన్విష్టం పరిపూర్ణ రక్త బలికర్మ చతుర్ముఖం తర్మ నక్షత్రం ఖడ్గం మూలం ఏకధర్మం నేత్రకర్మం శుద్ధకర్మం పరిపూర్ణ మంత్రం జపిం ఏకవచనం అమ్మ. ఇది సంహరణం అఘోరా ఏకమాంత్రిక సంహరణ మంత్రం. మీరు శత్రువుల ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి. మీ కాళ్ళు పట్టుకునేలా చేస్తాను. ఇంట్లో సమస్య ఉన్నా ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం ఉన్న ఫోన్ చేయండి అమ్మా. విడిపోయి బాధపడే వాళ్ళు ఉన్నా కూడా ఫోన్ చేయండి. పరిపూర్ణ పరిష్కారం నా దగ్గర లభించును. గురుగారిని సంప్రదించండి. నమో శ్రీ బేతాళ దేవ నమో నమ. నమో శ్రీ కాళిక మాత్రాయ నమో నమ. శ్రీ నమో గురుభ్యో నమ. హరి ఓం.